సింగరేణిలోని బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరిస్తామని కేంద్ర ప్రభుత్వం టెండర్లు పిలవడం జరుగుతుంది. దాన్ని పూర్తిగా తెలంగాణ బొగ్గుగాని కార్మిక సంఘం వ్యతిరేకిస్తుంది. సింగరేణి బ్లాకులను సింగరేణికే కేటాయించాలని ఏదైతే ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్ననాడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు ఏదైతే ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కార్మికులు అనేక ధర్నాలు, సమ్మెలు చేసి గతంలో కేంద్ర ప్రభుత్వం 4 బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరిస్తానంటే వ్యతిరేకించడం జరిగింది. అయినా కానీ 2 బ్లాకులను ప్రైవేటు వారకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో కోయగూడెం OC3 అలాగే సత్తుపల్లి OC3ని కూడా ప్రైవేటు కంపెనీలకు అప్పచెప్పడం జరిగింది. వాటిని సీఎం కేసీఆర్ గారి అండదండలతోటి వారిని తరిమి కొట్టడం జరిగింది. వాళ్ళు పనులు చేయకుండా బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుండి కూడా అట్లనే ఆగిన వాటిని ఇప్పుడు కొత్తగా ఎన్నికైన బీజేపీ ప్రభుత్వం అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాటిని మరొకసారి తెర మీదకి తీసుకొచ్చి ప్రైవేటు పరం చేద్దామని చెప్పడం జరిగింది. దీన్ని ముక్తకంఠంతో కార్మిక సంఘాలన్నీ కూడా వ్యతిరేకించాలని, అలాగే తెలంగాణ బొగ్గుగాని కార్మిక సంఘం కార్మికుల పక్షానుంటూ కార్మికుల కొరకు ఎంతకైనా ముందుకు పోవడానికి సిద్ధంగా ఉందని, అలాగే పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఈ బ్లాకులని సింగరేణికే కేటాయించాలని అడగడం జరుగుతుంది. ఏదైతే ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వాలు కార్మికుల పక్షాన లేకుండా ప్రైవేటు వాళ్ళకు దారాదత్తం చేయాలని చేయడం జరుగుతుంది. ప్రైవేటు వాళ్ళకు దారాదత్తం చేస్తే 40,000 మంది సింగరేణిలో ఉన్న కార్మికులు అధోగతి పాలు అవక తప్పదు. కాబట్టికే సింగరేణి కార్మికులందరూ కూడా ముక్త కంఠంతో ప్రైవేటీకరణను వ్యతిరేకించాలి. అలాగే ప్రైవేటీకరణ చేయాలని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం చేస్తుందో, నిన్న ఏదైతే టెండర్ ప్రాసెస్ స్టార్ట్ చేసిందో ముందుగా ఉదయమేమో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట చెప్పడము, తర్వాత మధ్యాహ్నం తర్వాత మళ్ళీ ఆ టెండర్ ప్రాసెస్లో పాల్గొనడం అనేది ద్వంద్వ వైఖరికి నిదర్శనము. ఏదైతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు సింగరేణి యాజమాన్యం ప్రైవేటీకరణను పూర్తిగా వ్యతిరేకిస్తూ మేము యాక్షన్లో పాల్గొనమని చెప్పడం జరిగింది. యాక్షన్లో పాల్గొనకుండా మాకు ఏదైతే 4 బ్లాకులు ఉన్నాయో సింగరేణికి సంబంధించినవి, అలాగే ఏదైతే మేము బోర్ హోల్స్ వేసి నిల్వలు తెలుసుకొని ఇంత నిల్వ ఉందని మేము చేసిన దాన్ని మరొకసారి కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరించడము దురదృష్టకరంగా భావించి ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దాన్ని వ్యతిరేకించడం జరిగింది. వ్యతిరేకిస్తే వారు పక్కకు పోయినది మరొకసారి తెర మీదకి తీసుకొచ్చి ఇలా చేయడం ఎంతవరకు సమంజసమో బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కార్మికుల కోసము, అదే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణలో కొంగు బంగారమైనటువంటి సింగరేణి సంస్థని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేయాలని చూస్తుంది. కాబట్టి ఆ నిర్వీర్యం కాకుండా ప్రజలందరూ, కార్మికులు కూడా ఎదుర్కొనాలి. 40,000 మంది కార్మికులం మనమందరం కూడా ముక్త కంఠంతో దాన్ని ఎదిరించాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే మాతో కలిసి వచ్చే యూనియన్లన్నింటినీ కూడా కలుపుకొని ఉద్యమ రూపంలో ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.